ఉంటది. హల్లెలూయా. ఎంతసేపు దిద్దబడటమే ఉంటది. ఈ రోజు ఏం చేశాను నేను, ఈ రోజు నేను ఎక్కడ తప్పు చేశా, ఈ రోజు నేను ఎక్కడ పాపం చేశా, లేకపోతే ఈ రోజున దేవుని ఆత్మ నాకేం బోధిస్తా ఉన్నది, ఈ రోజున ప్రభు నాతో ఏం మాట్లాడాడని ఆత్మ నడిపింపగలిగిన వాడు ఖచ్చితంగా ఆలోచన చేస్తా ఉంటాడు. హల్లెలూయా. ఎప్పుడు ఏ పాట పాడదామా, దేవునికి ఒక నూతనమైన గీతం ఎప్పుడు నేర్చుకుందామా, దేవునితో ఎప్పుడు సమా ఆ సహవాసం చేద్దామా, ఎప్పుడు ప్రార్థన చేసుకుందామా, ఇలాగే ఉంటది బ్రతుకు. ఇవన్నీ చేస్తుంటే పనులన్నీ ఎట్లా అంటారేమో, జ్ఞాపకం చేసుకోండి. నువ్వు ఈ పనులు చేస్తుంటే ఖచ్చితంగా మిగతా పనులన్నీ దేవుడు చేస్తా ఉంటాడు. హల్లెలూయా. మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకోకండి. దేవుడు ప్రతిరోజు నూతనమైన కార్యములు చేయదగిన వాడు. హల్లెలూయా. ప్రతిరోజు చెప్పు సౌమ్య, ఏంటి? ప్రతిరోజు నూతనమైన కార్యములు చేయగలిగిన వాడు. ప్రతిరోజు అంట మనకి మేలు ఎట్లా చేయాలా అని ఆలోచన చేస్తా ఉంటాడట. ప్రతిరోజు మనకి మేలు మీకు ఎట్లా, మనకి ఎట్లా మేలు చేయాలా అని చూస్తూ ఉంటాడంట. ఎందుకంటే మేలు చేయటంలో.